ఆగస్టు ఐదవ తారీఖు నాడు సింగరేణి పరిరక్షణ కోసం బస్సు యాత్ర ఖమ్మం జిల్లాకు వస్తుంది. ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో సింగరేణి బొగ్గుబావుల దగ్గర ఈ యాత్ర అక్కడ దాకా కొనసాగుతుంది. అక్కడ కార్మికులతోటి బహిరంగ సభ జరుగుతుంది. జూలై ఇరవై తొమ్మిదిన ఆదిలాబాద్ జిల్లా మంచిర్యాలలో మంచిర్యాల కేంద్రంలో యాత్ర ప్రారంభమైంది. మొత్తం సింగరేణి ఉన్న అన్ని జిల్లాల్ని కవర్ చేస్తూ, అన్ని సింగరేణి బొగ్గు గనుల్ని కవర్ చేస్తూ ఐదో తారీఖు నాడు సత్తుపల్లి వస్తుంది. ఐదు సాయంత్రం సత్తుపల్లిలో కొత్తగూడెం పట్టణంలో ఈ యాత్ర ముగుస్తుంది. ఈ ముగింపు సభకి సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యుడు కామ్రేడ్ విజయ రాఘవన్ ముఖ్య అతిథిగా హాజరవుతా ఉన్నాడు. సింగరేణి పరిరక్షణ కోసం యాత్ర కొనసాగుతూ ఉంది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం సింగరేణి తెలంగాణలో ఉంటున్న బొగ్గు బావుల్ని సింగరేణి సంస్థకి ఇవ్వకుండా దీన్ని ప్రైవేట్ సంస్థకి ఇవ్వడం కోసం బొగ్గు బ్లాకులో ఏలంపాట మొదలుపెట్టింది. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకించింది. జూలై జూన్ చివరి వారంలో ఇరవై ఎనిమిది నాడు మన ఖమ్మంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని నిరసిస్తూ సిపిఎం పార్టీ ఆందోళన నిర్వహించింది. జూలై మొదటి వారంలో మొత్తం వామపక్ష పార్టీలు, వామపక్ష ట్రేడ్ యూనియన్ మొత్తం కూడా జిల్లా కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం కూడా చేశాం. అయినా సరే ప్రభుత్వం వైపు నుంచి ఎటువంటి స్పందన లేదు. బీజేపీ దీన్ని కొనసాగించే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇదంతా కూడా బీజేపీ వచ్చిన తర్వాత నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ పేరుతోటి దాదాపు ఆరు లక్షల కోట్ల విలువైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థలని, మైన్స్ని ప్రైవేటు సంస్థలకు అప్పగించడం కోసం, నిధుల సమీకరణ కోసం బీజేపీ ఈ కార్యక్రమం చేపట్టింది. అందులో భాగంగానే ఇప్పటివరకు దాదాపు బీజేపీ వచ్చిన తర్వాత ఈ పది సంవత్సరాల కాలంలో మన దేశంలో రెండు వందల బొగ్గు బావుల్ని ప్రైవేటు సంస్థలకు అప్పగించింది. ఇప్పుడు మరొక అరవై ఒక్క బొగ్గు బావుల్ని దేశవ్యాప్తంగా పది దఫాలుగా ప్రైవేటీకరణ చేసే ప్రయత్నం చేస్తుంది. ఈ పదవ దశలో భాగంగా మన దగ్గర ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో శ్రావణపల్లి బొగ్గు బావిని దీన్ని ఏలం పాటకు పెట్టడం జరిగింది. దీంట్లో సింగరేణి కూడా పాల్గొంటుంది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా మాట మాత్రంగా దీన్ని వ్యతిరేకించింది. మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా హైదరాబాద్ వెళ్ళి ఆశ్చర్యం ఏంటంటే హైదరాబాద్ నుంచి గెలిచినటువంటి సికింద్రాబాద్ ఎంపీ ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు కేంద్ర బొగ్గు శాఖ మంత్రిగా, ఆయన కేబినెట్ మంత్రిగా ఉన్నాడు. హైదరాబాద్లోనే బొగ్గు బావుల్ని ఏలంపాట వేయడం కోసం కార్యక్రమాన్ని ప్రారంభిస్తే ఆ ప్రారంభించే కార్యక్రమానికి రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హాజరయ్యాడు. మాట మాత్రంగా అక్కడ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాడు, మా సింగరేణి కేటాయించామని తప్ప ఎటు ఎటువంటి నిరసన తెలియజేయలేదు. పైగా బొగ్గు బావుల్ని ఏలం వేయడం కోసం ఏర్పాటు చేసినటువంటి సభలో భట్టి విక్రమార్క గారు పాల్గొని చివరిదాకా దాంట్లో పాల్గొని వచ్చాడు. ఇది ఏంటి సిగ్నల్ ఇది అంటే తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ బొగ్గు బావుల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తుందా? మాట మాత్రంగా సింగరేణి కేటాయించదని చెప్పి చెప్పారు, కానీ ప్రైవేట్ ఏలం వేసేటువంటి సభలో మాత్రం పాల్గొన్నారు. అంటే ఇది పరోక్షంగా మద్దతు తెలిపినట్టుగానే అనుమానించాల్సి వస్తూ ఉంది. ఇది సరైనది కాదని చెప్పి మేము ప్రభుత్వం చెప్పదలుచుకున్నాం. తెలంగాణ ప్రభుత్వం దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాలి. సింగ తెలంగాణ గడ్డ మీద ఉన్నటువంటి బొగ్గు బావులన్నీ కూడా సింగరేణి సంస్థకే కేటాయించాలి. దాదాపు నూట ఇరవై ఏళ్ల క్రితం సింగరేణి ఏర్పడింది. సింగరేణి పుట్టిందే తెలంగాణలో బొగ్గు బావులు తవ్వడం కోసం, ప్రభుత్వ రంగ సంస్థ. అలాంటి ప్రభుత్వ రంగ సంస్థకి బొగ్గు బావులు కేటాయించకుండా ప్రైవేటు పరం చేయడం అని చెప్పంటే సింగరేణిని ప్రైవేటు పరం చేయడం తప్ప ఇంకోటి కాదు. కిషన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా సింగరేణిని ప్రైవేటు పరం చేయమంటున్నాడు. సింగరేణి ప్రైవేటు పరం చేయమని చెప్తూనే బొగ్గు బావులు మొత్తం ప్రైవేటు పరం చేసిన తర్వాత సింగరేణి ఆటోమేటిక్గా ప్రైవేటు పరం అయిపోతుంది. అది ఇప్పటికే సింగరేణిని దివాలా తీస్తూ వచ్చారు. దాదాపు లక్ష యాభై వేల మంది పైగా ఉన్నటువంటి సింగరేణి కా పర్మనెంట్ కార్మికులు ఇవాళ నలభై వేలకు పడిపోయారు. నలభై వేల మంది పర్మనెంట్ ఉద్యోగులు ఇప్పటికి కూడా ఉన్నారు. ఇరవై ఆరు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారు. ఈ సింగరేణి సంస్థ మీద ఆధారపడి దాదాపు దాదాపు లక్ష కుటుంబాలు పరోక్షంగా దీని మీద ఉపాధి పొందుతున్న పరిస్థితి కూడా ఉంది. ఇది ఒక్కటే కాదు, గత పది సంవత్సరాల్లో డివిడెండ్ రూపంలో సింగరేణి సంస్థ కేంద్రానికి రాష్ట్రానికి యాభై వేల కోట్ల రూపాయల డబ్బులు ఇచ్చింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం బొగ్గు బొగ్గు తీసుకుంది సింగరేణి దగ్గర. కరెంటు బిల్లులు మొత్తం లెక్కితే ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు గత బీఆర్ఎస్ ప్రభుత్వం బకాయి పడింది. ఇంత బకాయి ఉన్నప్పటికీ కూడా సింగరేణి వాళ్ళ లాభాలు కొనసాగుతూ ఉంది. ప్రతి ఏటా మూడు వేల కోట్ల రూపాయలు పైగా లాభాలు వస్తూ ఉన్నాయి. ఇంత మంచి సంస్థ సింగరేణి అంటే తెలంగాణ అభివృద్ధిలో అత్యంత కీలకమైన పాత్ర వహిస్తుంది. సింగరేణి మీద ఆధారపడి వాళ్ళ అన్ని థర్మల్ ప్లాంట్లు కానివ్వండి, విద్యుత్ శక్తి ఉత్పత్తి కానివ్వండి, ఇంక ఇతర అనేక పరిశ్రమలు కానివ్వండి, రామగుండం ఎరువుల పరిశ్రమ కానివ్వండి, ఇంకా అనేక పరిశ్రమలు కూడా సింగరేణిపై ఆధారపడి ఉంటే ఇటువంటి సంస్థని వాళ్ళ బీజేపీ ఏలం వేయడం అంటే మొత్తం ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటు పరం చేసేటువంటి ఒక దోపిడీ విధానాల్లో భాగమే తప్ప ఇది ఇంకోటి కాదని చెప్పేసి దీన్ని సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది. అందుకనే దీన్ని దాదాపు దీన్ని పూర్తిగా ఈ సింగరేణి సంస్థని, సింగరేణి బొగ్గు బావుల్ని ప్రైవేటు పరాన్ని నిలిపివేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సింగరేణికి కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు ఆ శ్రావణపల్లి బొగ్గు బావుని ప్రైవేటు పరాన్ని ఆపు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇంతకుముందే రెండు సంస్థ రెండు మన దగ్గర ఉమ్మడి జిల్లాలో కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి మైన్స్ను కూడా కోయగూడెం దగ్గర కూడా ప్రైవేటు పరం చేశారు. ఇంకా వాళ్ళు ప్రారంభించలేదు. సత్తుపల్లి కూడా చేశారు. ఈ రెండింటిని కూడా తిరిగి సింగరేణి కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ ప్రభుత్వం మాట మాత్రంగా డిమాండ్ చేసి ఊరుకోవడం కాకుండా ఇప్పుడు అసెంబ్లీ జరుగుతూ ఉంది. ఈ అసెంబ్లీ సమావేశాల్లో తెలంగాణ ప్రభుత్వం తెలంగాణలో ఉన్న బొగ్గు బావుల మొత్తాన్ని కూడా సింగరేణికే కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తూ తీర్మానం కూడా చేయాలని చెప్పేసి మీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తీర్మానం చేయడంతో పాటు అవసరమైతే మొత్తం రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలను కూడా ఏకం చేసి అన్ని పార్టీలను కలుపుకొని, కార్మిక సంఘాలను కలుపుకొని కేంద్రం పైన కూడా ప్రభుత్వం ఒత్తిడి పెంచితే సింగరేణిని రక్షించే అవకాశం ఉంటుంది. ఆ పని చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఆ ప్రయత్నం మాత్రం చేయటం లేదు. ఇది సరైనది కాదు. పరోక్షంగా బీజేపీ తోటి ఈ విషయంలో రాజీ పడేట్టుగా అనిపిస్తూ ఉంది. రేపు తెలంగాణలో బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాలన్నా, దేశంలో కూడా రేపు కాంగ్రెస్ ఇండియా కూటమి అధికారంలోకి రావాలంటే కూడా బీజేపీకి ప్రత్యామ్నాయ విధానం అనుసరించాల్సింది తప్ప బీజేపీ విధానాలని బలపరిస్తే, బీజేపీ విధానాలని కొనసాగిస్తే కాంగ్రెస్కి అధికారం కూడా రాదు, ఉన్న అధికారం ఉండడం కూడా కాదు, నిలబెట్టుకోవడం కష్టమేది. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఈ వైఖరి చే తీసుకోవాలని చెప్పేసి, సింగరేణిని పరిరక్షించడం కోసం పూనుకోవాలని చెప్పేసి, తెలంగాణ అభివృద్ధిలో భవిష్యత్ తెలంగాణ అభివృద్ధి కూడా ఈ సింగరేణిలో బొగ్గు బావులు, సింగరేణి సంస్థ చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది కాబట్టి దీన్ని కాపాడాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఈ యాత్రలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ వీరయ్య గారు, సిపిఎం రాష్ట్ర నాయకులు భూపాల్, ఆశయ ముగ్గురు ఈ యాత్ర నాయకత్వం వహిస్తూ ఉన్నారు. వారి నాయకత్వంలో ఈ యాత్ర బయలుదేరింది ఇరవై తొమ్మిది తారీఖు నాడు. ఐదో తారీఖు నాడు సత్తుపల్లి వస్తుంది. సత్తుపల్లిలో పెనుబల్లి నుంచి ఈ యాత్రకు స్వాగతం పలుకుతూ ఒక ర్యాలీ ఉంటుంది. సత్తుపల్లి దాకా ర్యాలీ కొనసాగుతుంది. సత్తుపల్లి మైన్స్ దగ్గర బహిరంగ సభ ఉంటుంది. ఈ బహిరంగ సభను జయప్రదం చేయాలని మీ ద్వారా మొత్తం కార్మిక వర్గానికి, సింగరేణి కార్మికులకి, ఇతర కార్మిక వర్గాన్ని కూడా, కార్మికుల్ని, ఇతర కార్మిక సంఘాలని కూడా దీనికి మద్దతు తెలియజేయమని చెప్పేసి కోరుతా ఉన్నాను.